ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు జనరల్గా మేము కొబ్బరి అంటే మేము ఏమనుకుంటామంటే కొబ్బరి అంటే ఓన్లీ నూనె, ఆయిల్ అనుకుంటాము. సో జస్ట్ హెడ్ మసాజ్కి, ఇలా బాడీ మసాజ్కి యూస్ చేసేది అంతే అనుకుంటాం. బట్ కోకోనట్లో చాలా చాలా రకంగా ప్రోడక్ట్స్ వస్తుందండి. మన హెల్త్కి చాలా మంచిది. దీంట్లో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కోకోనట్ ఇన్ఫ్లోరసెన్స్ ప్రోడక్ట్స్. సో దీంట్లో ఏమొస్తుంది, కోకోనట్ హనీ వస్తుంది, కోకోనట్ షుగర్ చేయొచ్చు, మళ్ళీ షుగర్కి సప్లిమెంట్ లాగా యూస్ చేయొచ్చు. ప్లస్ మీరు ఇక్కడ చూడొచ్చు, కోకోనట్ వాటర్ వేరే వేరే
ధన్యవాదాలు.
చేయొచ్చు.
అదేం కాదు, welcome.
అలాగే Coconut kernel kernel అంటే కొబ్బరిలో మేము ఇక్కడ కొబ్బరి పౌడర్ చేయొచ్చు, ఆయిల్ చేయొచ్చు, వర్జిన్ కోకోనట్ ఆయిల్, తర్వాత వర్జిన్ ప్లస్ అని రెండు బాంబు.
3 రోజుల నుంచి కూడా ఉన్నారు.
కొబ్బరి ఇది మనం ఏదో కర్రీస్.
నాకు తెలిసింది మీరు ఎట్లాగ చేస్తారు ఫాలోఅప్, కొబ్బరి రైతులు మీకు తెలుసు కాబట్టి అని నేను ప్రత్యేకంగా.
తర్వాత కోకోనట్ మిల్క్ ఇది కూడా కర్రీస్లో వాడచ్చు, కుకింగ్లో వాడచ్చు.
ఎమ్మెల్యే గారితో మాట్లాడావా?
సో వర్జిన్ కోకోనట్ అయినా ఇలాంటి చాలా రకాల ప్రోడక్ట్స్ చేయొచ్చు.
కమిషనర్తో?
ఇక్కడ కూడా కోకోనట్ షెల్ ఏమో, కొబ్బరి షెల్ ఉంటుంది కదా, వేస్ట్ అని మనం పారేస్తాం కదా, దాంట్లో కూడా ఇలా ఆర్టిస్టిక్గా మేము చేయొచ్చు.
ఎవరు సార్ రాదు, ఫోన్లో మాట్లాడు.
ఇవన్నీ ఒక బిజినెస్ ఫాలో చేయొచ్చు. మనకు చాలా ప్రోడక్ట్స్ ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు ఒక సెల్ఫ్. సో తర్వాత బేకరీ ప్రోడక్ట్స్ ఉన్నాయి చూడొచ్చు, చిప్స్ చేయొచ్చు. తర్వాత
ఇవన్నీ కోకా కోలా, కోకోనట్ వాటర్ బేస్, దానికి వేరే వేరే ఫ్రూట్స్ ఇన్ఫ్యూజ్ చేసి. కొత్తగా కొందరంతా కోకోనట్లోనే.
ఇది నేమ్ ప్లేట్ అది.
చేస్తారు.
హెల్త్ క్వాంటిటీ అలా హెల్త్కి షుగర్.
కోకోనట్ మీకు ఏం కంప్లైంట్ కొలెస్ట్రాల్ లేదు.
లేదు.
కొలెస్ట్రాల్ ఉంటుంది, హెల్తీ కొలెస్ట్రాల్.
హెల్తీ కొలెస్ట్రాల్ అంటే మంచి చెడ్డ కూడా ఉంటాయి కదా, HDL, LDL.
నన్ను
కేరళ వాడు సన్నగా ఉంటుంది.
చట్నీ పౌడరు, ఇలాంటి చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
నమస్తే అండి, నా పేరు బాలకేశ్వరరావు. మాది దమ్మపేట మండలం మద్దులగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను రిటైర్డ్ టీచర్ని. నాకు ఒక 13 ఎకరాలు పామాయిలు, ఒక 10 ఎకరాలు కొబ్బరి తోట వేశాను. రిటైర్డ్ అయిన తర్వాత కొబ్బరి వేసానండి. ఒక 4 ఎకరాలేమో 4.5 సంవత్సరాలు, ఒక 6 ఎకరాలేమో 3 ఇయర్స్ అండి కొబ్బరి. అదేవిధంగా కొబ్బరికి సరైన అవగాహన లేకపోవటం, దాని నుంచి వచ్చే బై ప్రొడక్ట్స్ గురించి తెలియకపోవటం, తర్వాత ప్రభుత్వం నుంచి సరైన సమాచారం అందకపోవటం, నాలెడ్జి, కొబ్బరి తోటకు సంబంధించి నాలెడ్జి లేకపోవటం, దీనివల్ల రైతులు వేసిన తోటలనే కాపుకొచ్చిన తోటలనే తీసేయడం జరుగుతుంది. ప్రస్తుతం నాకు కూడా ఒక 5-6 నెలల నుంచి బాగా ఒత్తిడి వస్తుంది ఊళ్ళో రైతుల నుంచి. ఎందుకంటే ప్రకృతి విపత్తులు, తర్వాత కోతుల బెడద, అట్లనే దొంగల బెడద, ఇవన్నీ ఉండటం వల్ల కొబ్బరిలో.
కష్టం అనిపిస్తుంది. తర్వాత దాంట్లో ఇంటర్నల్ క్రాప్స్ ఏమేస్తే బాగుంటుంది ఏంది అనేది కూడా రైతులకి సరైన అవగాహన లేకపోవడం, ముఖ్యంగా మనకి ఇక్కడ మన ప్రాంతంలో కోకోనట్ బోర్డు లేకపోవటం చాలా మైనస్ అండి. అదేవిధంగా రైతుల్లో కూడా సరైన అవగాహన లేదు. అవగాహన కలగజేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఆయిల్ పాముకి కార్పొరేట్ కంపెనీలు ముందుకు వస్తున్నాయి. కార్పొరేట్ కంపెనీలు ముందుకు రావటం వల్ల వాళ్ళు వేరే రైతులంతా అవేర్నెస్ చేసి పామ్ ఆయిల్నే ఓన్లీ ప్రమోట్ చేస్తున్నారే తప్ప మిగిలిన క్రాప్స్ని ప్రమోట్ చేయటం లేదు. దీనివల్ల మన ఏరియా ఎకోసిస్టమ్ దెబ్బతింటుందండి. దానివల్ల భవిష్యత్తులో చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి అన్ని పంటలు ఉండాలి. నా చిన్నతనంలో మామిడి ఉండేది, జీడి మామిడి ఉండేది, బత్తాయి ఉండేది. ఇప్పుడు అట్లాంటివన్నీ అంతరించిపోయినాయి. ఓన్లీ పామాయిలే వస్తుంది. పామాయిల్ పోల్చుకుంటే పామాయిల్ మంచి ఇన్కమే వస్తుంది ఇప్పుడు ప్రజెంట్గా. కాకపోతే అది ఏంటంటే మిగిలిన పంటలని అది ఇది చేసేస్తుంది అనమాట. దానివల్ల చాలా రైతులకు కానీ ప్రభుత్వానికి కానీ చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఏంటంటే అన్ని పంటలు ఉండాలి. అన్ని పంటలు ఉన్నప్పుడు ముఖ్యంగా కొబ్బరిలో అనేక బై ప్రోడక్ట్స్ ఉన్నాయి. దానివల్ల కొన్ని వందల వేల మంది ఉపాధి కలిగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ అశ్వారావుపేట నుంచి ఒక 20 మందిని తమిళనాడు పొల్లాచి అటు వెళ్ళొచ్చాము. అక్కడ చూస్తే చాలా బాగుంది. అసలు ఏది కొబ్బరి నుంచి వచ్చే బై ప్రోడక్ట్స్ ఏమీ కూడా వేస్ట్ అవ్వట్లేదు. దానివల్ల ఎన్నో పరిశ్రమలు, తర్వాత ఎంతోమందికి ఉపాధి లభిస్తుంది. మన ఏరియాలో అట్లాంటి అవేర్నెస్ కలగజేయాలి ముఖ్యంగా. దానికి ప్రభుత్వం కానీ అదేవిధంగా ప్రజల్లో కూడా రావాలి. తర్వాత పాలకులు, ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్న పాలకులు కూడా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి తర్వాత వాటికి వచ్చే రోగాలు, చీడపీడలు, వాటికి వచ్చే చీడపీడల గురించి సరైన అవగాహన లేదండి. ముఖ్యంగా కొబ్బరికి ఈ ముట్టె పురుగు, కొమ్ము ముట్టె పురుగులు అవి బాగా నష్టం చేస్తున్నాయి. వాటిని అరికట్టడం చాలా కష్టమవుతుంది. పక్కన పామాయిల్ తోటలు ఉంటున్నాయి, అయితే కొబ్బరి తోటలను ఎక్కువ నష్టం చేస్తున్నాయి అవి. ఇట్లాంటి వాటిని గురించి సరైన అవగాహన కలగజేస్తే రైతులకి బాగుంటుందని నా అభిప్రాయం సార్. ఈ మధ్యకాలంలో ఈ తెల్లదోమ బాగా అటాక్ అవుతుంది. కొబ్బరికి పామాయిల్కి కూడా అటాక్ అవుతుంది. అయితే పామాయిల్కి నష్టం తక్కువగాను కొబ్బరికి బాగా నష్టం ఎక్కువగా జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఆకులు మొత్తం జిగటగా అయిపోవటము, దానివల్ల కిరణజన్య సంయోగక్రియ జరుపుకోకపోవటం వలన కింద ఆకులు మొత్తము నల్లగా అయిపోయి బలహీనంగా మొక్కలు తయారవుతున్నాయి. దానివల్ల దిగుబడి కూడా తగ్గిపోతుంది. వీటి గురించి కూడా సరైన అవగాహన కలగజేస్తే బాగుంటుంది.
మన ప్రాంతంలో శాస్త్రవేత్తల సలహాలు
ఏం లేదు సార్, మన ప్రాంతంలో కానీ తర్వాత అగ్రికల్చర్ కాలేజీలో ఉన్న ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఫీల్డ్ మీదకి రావటం కానీ, అంటే కొబ్బరి ఫీల్డ్లోకి రావట్లేదు. మరి మిగిలిన వాటికి వెళ్తున్నారో లేదో తెలియదు కానీ అసలు ఎవరి సహాయ సహకారాలు లేవు. వాస్తవంగా నాకు కోరిక, చిన్నప్పుడు కోరిక కొబ్బరి తోట పెంచాలి అని. రిటైర్డ్ అయిన తర్వాత ఇంట్రెస్ట్తోనే 10 ఎకరాలు వేసాను. చాలా ఇబ్బంది పడుతున్నాను. కొబ్బరి చిన్నప్పుడు బాగా డెలికేట్, చాలా ఇంట్రెస్ట్ చూపించాలి. వర్షం ఎక్కువైనా నీరు ఎక్కువైనా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అన్ని శ్రద్ధ జాగ్రత్తలు తీసుకుంటే 7 ఇయర్స్ తర్వాత మాత్రం అది కాస్త మనం ఒక రోజు లేట్ అయినా కానీ ఇబ్బంది ఉండదని నేను భావిస్తున్నాను.